హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో బంగాళదుంప పచ్చి బఠానీ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ ముందుగా నేను ఒక గిన్నెలో ఆయిల్ వేడి చేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకుని, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని, అందులోనే పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ కూర అన్నట్లోకి బాగుంటుంది. నేను కొబ్బరి అన్నం చేశాను, అందులో కూడా బాగుంది. మామూలు రైస్, అలాగే వెజిటేబుల్ రైస్, పూరీలోకి ఇంకా బాగుంటుంది. ఎందులోకైనా కాంబినేషన్ బాగుంటుంది. ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్లో అయిపోతుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కారం, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుందండి. బాగా వేయించుకున్న తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాల్ట్ వేసుకోలేదు కదా, సాల్ట్ కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత వాటర్ పోసుకుని మరిగించుకోవాలి. ఇందులో మనం ముందుగా బంగాళదుంప ఉడకబెట్టుకుంటాం కదా, కొంచెం ఇలా మెదిపి వేసుకుంటే గ్రేవీ కింద టేస్ట్ బాగుంటుంది. నేను బంగాళదుంపలు అలాగే బఠానీలు కూడా ఉడకపెట్టేసుకున్నాను. ఇలా ఉడకపెట్టుకుంటే త్వరగా కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. ఉడకపెట్టిన బఠానీలు అలాగే ఉడకపెట్టిన బంగాళదుంప కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి త్వరగా కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్, త్వరగా కూడా అయిపోతుంది అనమాట, తక్కువ టైంలో అయిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన బంగాళదుంప పచ్చి బఠానీ కూర రెడీ. Thank you.